శివరాత్రి అంటే శివరాత్రి పూజా విధానం మనం ఎలా చేయాలి అన్నదాన్ని మనం వివరంగా తెలుసుకుందాం. వేదాలు, ఇతిహాస పురాణాలలో ముఖ్యమైనవి ఋగ్వేదం చాలా గొప్పది. అందులో ఉన్నటువంటి రుద్రం ఇంకా గొప్పది. పంచాక్షరిలోని శివ అనే రెండు అక్షరాలు మరీ గొప్పవి. శివ అంటే మంగళమని అర్థం. పరమ మంగళకరమైనది శివస్వరూపం. ఆ పరమ శివుని అనుగ్రహం పొందటానికి మనం జరుపుకునే ముఖ్యమైన పండగ మహాశివరాత్రి. పురాణాలలో చెప్పినటువంటి ఈ మహాశివరాత్రిని ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి నాడు జరుపుకుంటాం. శివరాత్రులు ఎన్ని? శివరాత్రి వైదిక కాలం నాటి పండుగ. ఏడాదిలో వచ్చే శివరాత్రులు మొత్తం 5. అవి నిత్య శివరాత్రి అంటే పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి అంటే యోగ శివరాత్రి. వీటిలో పరమేశ్వరుడి పర్వదినం మహాశివరాత్రి. మార్గశిర మాసంలో బహుళ చతుర్థి, అర్ధ నక్షత్రం రోజున శివుడు లింగోద్భవం జరిగింది. శివునికి అతి ఇష్టమైన తిథి అది. అందుకే ఆ రోజున శివుణ్ణి లింగాత్మకంగా ఆరాధించిన వారెవరైనా సరైన పురుషోత్తముడు అవుతాడని పురాణాల మాట. ఈ రోజున శివ ప్రతిష్ఠ చేసినా లేక శివ కళ్యాణం చేసినా ఎంతో శ్రేష్టం. మహాశివరాత్రి రోజు తనను పూజిస్తే తనకు కుమారుడైన కుమారస్వామి కన్నా ఇష్టలవుతారని శివుడు చెప్పడాన్ని బట్టి ఈ విశిష్టత ఏంటో అర్థం చేసుకోవచ్చు. త్రయోదశి నాడు ఒంటి పొద్దు ఉండి చతుర్దశి నాడు ఉపవాసం ఉండాలి. అష్టమి సోమవారం కూడి వచ్చే కృష్ణ చతుర్దశి నాడు మహాశివరాత్రి మరింత శ్రేష్టమైంది అంటారు. లింగోద్భవ కాలం ప్రకారం జన్మాష్టమి నుంచి 180 రోజులు లెక్కిస్తే శివరాత్రి వస్తుంది. రూపరహితుడైన శివుడు జ్యోతి రూపంలో లింగాకారంగా ఆవిర్భవించిన సమయం కనుక శివరాత్రిని లింగోద్భవ కాలం అంటారు. ఆ పరమేశ్వరుడి 64 స్వరూపాలలో లింగోద్భవ మూర్తి చాలా ముఖ్యమైనది. అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవ సమయానికి పురాణాలలో చెప్పారు. ఋగ్వేదం ప్రకారం భక్తజనులు ఆ రోజు నిద్రపోకుండా మేల్కొని ఉపవాసముండి మహాలింగ దర్శనం చేస్తారు. ఉపవాస దీక్ష స్త్రీలు పురుషులు కూడా ఆచరించతగిందే. ప్రపంచమంతా శివశక్తిమయమని తెలుసుకోవాలి. శివలింగానికి ప్రణవానికి సౌమ్యం ఉంది అంటారు. ఆ పంధాలో చూస్తే ఈ శివలింగం 6 విధాలు, ఇలా ఒక్కొక్క విధానంలో 6 లింగాలు, ద్వివిధ ద్వాదశ లింగాలుగా చెప్పబడుతున్నప్పటికీ శివాగమాల రీత్యా మాత్రం ఆచార గర్వాది లింగాలే సరి అయినవి. కనుక ఈ 6 లింగాలని అనుదినం ఆరాధించాలి. పరమశివుడు శివరాత్రి పర్వదినమున ఎన్నో విధాలుగా అలంకరింపబడతాడు. ఆ స్వరూపాలలో విభూతి ధారణ ఒకటి. విభూతి అంటే ఐశ్వర్యం. అది అగ్నిలో కాలిన శుద్ధమైన వస్తువు. ఈశ్వరుడు ఒంటి నిండా విభూతి అద్దుకుంటాడు. రెండవది రుద్రాక్ష. రుద్రాక్ష అంటే శివుని మూడవ కన్ను. అందరూ దేవతలలో పాలభాగంలో కన్నుగలవాడు ఆయన ఒక్కడే కదా. మూడవది పంచాక్షరి జపం. పంచాక్షరి మంత్రోపదేశం లేని వారు శివనామం జపిస్తే చాలు. నాలుగవది మారేడు దళాలతో శివుణ్ణి పూజించటం. శివునికి 3 దళాలు ఉంటాయన్నమాట. ఈ శివునికి 3 దళాలు ఉంటాయి. ఐదవది అంతరంగంలో శివస్వరూపాన్ని ఎల్లవేళలో స్మరిస్తూ ఉండాలి. శివరాత్రి రోజున సాయంకాలం సమయాన్ని ప్రదోషం అంటారు. త్రయోదశి నాడు సంధ్యాకాలం మహాప్రదోషం. ప్రదోష సమయంలో శివస్మరణ, శివదర్శనం విధిగా చేయాలి. వేదాలన్నిటికీ తాత్పర్యం ఓంకారం. ఆ ఓంకార స్వరూపమే పరమేశ్వరుడు. శివ శబ్దాన్ని తీర్థం తీస్తే శివ అవుతుంది. అది అమ్మవారి పేరు. ఆ స్వరూప ధ్యేయమే జగత్తుకు తల్లిదండ్రులు. పార్వతీ పరమేశ్వరులు, సూర్యుడు, అగ్ని ఈ మూడింటిలోనూ శివుడు ఉంటాడనమాట. పరమశాంతినిచ్చేది శివనామ స్మరణమే. శివస్మరణకు అందరూ అర్హులే. పరమశివునికి చాలా ప్రీతికరమైనటువంటి తిథి నక్షత్రాలలో ఏకాదశి. ఈ తిథి నెలలో 2 సార్లు వస్తుంది. ఒకసారి పార్వతీదేవి పరమశివుని దగ్గర శివరాత్రి గురించి అడుగుతుంది. అప్పుడు శివుడు శివరాత్రి ఉత్సవం తనకెంతో ఇష్టమని, ఇంకేమీ చేయకుండా ఆ రోజు ఒక్క ఉపవాసం ఉన్నా సరే తానెంతో సంతోషిస్తానని చెబుతాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఆ రోజు పగలంతా నియమ నిష్టతో ఉపవాసం గడిపి రాత్రి 4 జాముల్లోనూ శివలింగాన్ని మొదట పాలతో, తర్వాత పెరుగుతో, తర్వాత నేతితో, ఆ తర్వాత తేనెతో అభిషేకిస్తే శివునికి ప్రీతి కలుగుతుంది. మరునాడు బ్రహ్మ విధులకు భోజనం పెట్టి తాను భుజించి శివరాత్రి వ్రత సమాప్తి చేయాలి. దీనిని మించినటువంటి వ్రతం మరొకటి లేదంటాడు పరమశివుడు. మామూలుగానైతే ఏ మాసమైనా కృష్ణ పక్ష చతుర్దశిని శివరాత్రిగా భావిస్తారు. కానీ ఫాల్గుణ మాసపు చతుర్దశికి ప్రత్యేకమైన మహత్వం ఉంటుంది. అందుకే శివరాత్రిని ఆ రోజు బ్రహ్మాండంగా చేసుకుంటారు. మహాశివుడు అంటే అందరికీ తెలుసు, కానీ రాత్రి అంటే ప్రత్యేకార్థం చాలామందికి తెలియదు. రా అన్నది దానార్థకత కాదు, ధాతు నుండి రాత్రి అయిందంటారు. ఈ రా అన్నది దానార్థక ధాతు నుండి రాత్రి అయిందంటారు. సుఖాన్ని ప్రదానం చేసేదాన్ని రాత్రి అంటారు. ఋగ్వేద రాత్రి సూక్తం తాలూకు యూపమంత్రంలో రాత్రిని ప్రశంసిస్తూ ఇలా చెప్పబడింది. హే రాత్రే, అక్లిష్టమైన తపస్సు మా దగ్గరికి రాకుండుగాక. వగైరా ఉప మాపేపి సత్తమః కృష్ణం వ్యవక్తమస్తి మస్తి ఉష రుణేవ యాతయ. నిజంగానే రాత్రి ఆనందదాయిని, అన్నిటికీ ఆశ్రమం ఇవ్వగలది. అందుకే రాత్రిని ప్రశంసించటం జరిగింది. మహాశివరాత్రి వ్రతాన్ని రాత్రిపూటే జరుపుకుంటారు. అందువల్ల కృష్ణ పక్ష చతుర్దశి రోజు వచ్చిన రాత్రికి ఓ ప్రత్యేకత ఉంది. చతుర్దశి రోజు ఎవరైతే పూజను చేస్తారో, ఆ రాత్రి జాగరణ వహిస్తారో వారికి మళ్ళీ తల్లిపాలు తాగే అవసరం రాదు. అంటే ఆ భక్తుడు జీవన్ముక్తుడు అవుతాడని స్కంద పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. అంతటి మహిమాన్వితమైనది శివపూజ. శివంతు పూజయత్వ యోజా గుర్తించ చతుర్దశి. శివంతు పూజయత్వ యోజా గుర్తిచ చతుర్దశి. మాత పయోధర రసం న పిబేత్ స కదాచన. అందుకేనేమో గరుడ, స్కంద, పద్మ, అగ్ని మొదలైన పురాణాల్లో దీనిని ప్రశంసించటం జరిగింది. వర్ణనలతో కొంత తేడా ఉండొచ్చు, ఈ వర్ణనలలో ఏమైనా తేడా ఉండొచ్చు, కానీ ప్రముఖ విషయం ఒకటే. ఏ వ్యక్తి అయితే ఆ రోజు ఉపవాసం చేసి బిల్వపత్రాలతో శివపూజ చేస్తారో, రాత్రి జాగరణ చేస్తారో వారిని శివుడు నరకాన్ని నుండి రక్షిస్తాడు, ఆనందాన్ని మోక్షాన్ని ప్రసాదిస్తాడు. వ్రతం చేసే వ్యక్తి శివమయంలో లీనమైపోతాడు. దానము, తపము, యజ్ఞము, తీర్థయాత్రలు, వ్రతాలు లాంటివి ఎన్ని కలిపినా కూడా మహాశివరాత్రికి సరితూగలేవు. మహాశివరాత్రి రోజు ఉపవాసము, జాగరణ, శివ పూజ ప్రధానమైంది. అసలు వీటికి తాత్విక అర్థాలు ఎన్నో ఉన్నాయి. అసలు వ్రతం గురించి భిన్న భిన్న గ్రంథాల్లో భిన్నార్థాలు గోచరిస్తున్నాయి. వైదిక సాహిత్యంలో దీని అర్థం వేదబోధితమని, ఇష్టప్రాప కర్మ అని ఉంది. దార్శనిక గ్రంథాల్లో అభ్యుదయమని, నిశ్రేయస్సు కర్మ అని, అమరకోశంలో వ్రతము అంటే నియమము ఉంటే పురాణాల్లో మాత్రం ధర్మానికి పర్యాయవాచిగా ఉపయోగించబడింది. అన్నిటినీ కలుపుకుంటే వేదబోధిత అగ్నిహోత్రాది కర్మశాస్త్ర విహిత నియమాది సాధారణ లేక అసాధారణ ధర్మమే వ్రతమని చెప్పవచ్చు. సులభంగా చెప్పుకోవాలి అంటే కర్మ ద్వారా ఇష్టదేవుడి సామీప్యాన్ని పొందటమే అని అనవచ్చు. మహాశివరాత్రి వ్రతం రోజు ఉపవాసానికి చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. అలాని తిథితత్వంలో చెప్పబడింది. ఈ గ్రంథంలో భగవాన్ శంకరుడు ఇలా అన్నట్టు ఉంది: మీరు స్నానం చేసిన, మంచి వస్త్రాలు ధరించిన, ధూపాలు వెలిగించిన, పూజ చేసిన, పుష్పాలంకరణ చేసిన, వీటన్నిటికంటే కూడా ఎవరైతే ఉపవాసం చేయగలరో వారంటేనే నాకు ఇష్టం అంటాడు శివుడు. ఉపవాసం అంటే ఏమిటి? దగ్గర వసించటం, అంటే నివసించటం, ఉండటాన్ని ఉపవాసం అంటారు. వ్రతం చేసేవారు ఇష్టదైవం దగ్గర ఉండటమే ఉపవాసం. ఉపవాసం అంటే ఇంతేనా అని పెదవి విరిచే వారి కోసం ఈ శ్లోకం. ఉప సమీపే యో వాస జీవాత్మ పరమాత్మ నోహ ఉపవాస సవిజ్ఞేయ సర్వభోగ ప్రసర్జిత్ వరాహోపనిషత్తు. భవిష్య పురాణంలో కూడా ఇలా చెప్పబడింది. ఉపవృత్తస్య పాపేభ్యో యత్సు వాసో గుణైః ఉపవాసస్స విజ్ఞేయ సర్వభోగ వివర్జిత్. మహాశివరాత్రి వ్రతంలో, ఈ మహాశివరాత్రి వ్రతంలో జాగరణ అవసరం. వ్రతానికి యోగ్యమైన కాలం రాత్రి. ఎందుకంటే రాత్రిపూట భూతశక్తులు శివుడు తిరిగే సమయం అన్నమాట. చతుర్దశి రాత్రి అయినను పూజించాలి. భగవాన్ శ్రీకృష్ణుడు గీతలో ఇలా స్పష్టంగా చెప్పాడు. సమస్త ప్రాణుల నిగ్రహ పురుషుడు రాత్రి కాలంలో మేల్కొని తిరుగుతూ ఉంటాడు. అతనిలోని ప్రాణులన్నీ జాగృతంగా ఉంటాయి. అంటే భోగ సంగ్రహంలో మునిగి ఉంటారు. తత్వాన్ని అర్థం చేసుకోగల మునులు దృష్టిలో రాత్రి అది.
యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగృతి భూతాని సాని సా పశ్యతో ముని. విషయాసక్తుడు నిద్రలో ఉండే అందులో నిగ్రహస్థుడు ప్రబుద్ధంగా ఉన్నాడు. అందువలన శివరాత్రి రోజు జాగరణ ముఖ్యమన్నమాట. శివునితో ఏకీకరణం అవటమే నిజమైన శివ పూజ. ఇంద్రియాభిరుచుల్ని నిరోధించి పూజించటమే శివవ్రతము. శివరాత్రి ఎలా చేసుకోవాలి అంటే గరుడ పురాణంలో ఇలా ఉంది. త్రయోదశి రోజునే శివ సన్మానము గ్రహించి వ్రతులు కొన్ని ప్రతిబంధకాల్ని గమనించాలి. అంటే కొన్ని నియమాల్ని మనసులో నిర్ధారించుకొని పాటించాలి. మీ ప్రకటన ఇలా ఉండాలి. ఏ మహాదేవా, నేను చతుర్దశి రోజు జాగరణ చేస్తాను. నా భక్తి సామర్థ్యాన్ని బట్టి దాన తప హోమాన్ని చేయగలను. నేను ఆ రోజు నీరాహారిగా ఉంటాను. రెండవ రోజు మాత్రమే తింటాను. ఆనంద మోక్షాలను అనుగ్రహించు శివా. వ్రతం చేశాక గురువు దగ్గరికి వెళ్ళాలి. పంచామృతంతో పాటు పంచగవ్యాలను అంటే 5 విధములైన గో సంబంధిత వస్తువులు, ఆవు పేడ, ఆవు పంచకం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి శివలింగాన్ని అభిషేకం చేయాలి. అభిషేకం చేస్తున్న సమయంలో ఓం నమః శివాయ అనుకుంటూ జపించాలి. చందన లేపనంతో ప్రారంభించి అన్ని ఉపచారాలతో పాటు శివపూజ చేయాలి. అగ్నిలో నువ్వులు, బియ్యము, నెయ్యితో కలిపిన అన్నము వేయాలి. ఈ హోమం తర్వాత పూర్ణాహుతి నిర్వహించాలి. అందమైన శివకథలు వినవచ్చు. వ్రతలు మరొకసారి రాత్రి 3వ 4వ జాములో ఆహుతులను సమర్పించాలి. సూర్యోదయం అయ్యేంత వరకు మౌనపాఠం చేయదలిచిన వారు ఓం నమః శివాయ అంటూ భగవాన్ శివుని స్మరిస్తూ ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు.